తూర్పుగోదావరి జిల్లా సౌత్ జోన్ పరిధిలో పోలీసుల వాహనాలు తనిఖీ చేపట్టారు. ఈ తనిఖీలలో సుమారు 50 వాహనాలు సరైన ప్రభుత్వ రికార్డులు లేనట్లుగా గుర్తించారు. నెంబర్ ప్లేట్లు లేకపోవడం, సీసీ రికార్డులు, డ్రైవింగ్ లైసెన్సులు లేకపోవడం గుర్తించారు. వాహనాలను నడుపుతున్న మైనర్లను పట్టుకున్నారు. ఈ సందర్భంగా సౌత్ జోన్ డీఎస్పీ అంబికా ప్రసాద్ వాహనదారులకు కౌన్సిలింగ్ ఇచ్చారు. టూ టౌన్ సీఐ why Srinivasulu, ఎస్ఐలు, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
25,000 రూపాయలు ఫైన్. ఆడు తిట్టాడు ఎలా అతను మైనర్ కాబట్టి కేసు ఉండదని అనుకోద్దు, అతని మీద కేసు ఉంటుంది. బండి ఓనర్ ఎవరి పేరు ఆర్ఎల్ పేరు మీ పేరు వచ్చేది. అర్థమైందా? అంతే కాబట్టి డ్రైవింగ్ లైసెన్స్ దగ్గర పెట్టుకోండి, ఇన్సూరెన్స్ చేయించుకోండి. నెంబర్ ప్లేట్ లేకుండా కూడా బండి మీద తిరగదు. ఎందుకని? సపోజ్ మీ బండి ఆడ పట్టుకోవడం కనీసం పోలీస్ స్టేషన్ వచ్చి చెప్తే నెంబర్ ఉంటే ఎక్కడో చోట చెప్తారు, పాయింట్ అలర్ట్ చేస్తారు, ట్రాఫిక్ పాయింట్ బండి క్యాచ్ చేస్తూ ఉంటుంది. నెంబర్ ప్లేట్ లేదు, ఆడు వేసిపోయాడు అనుకో బండి, ఏమని చెప్తారు? పల్సర్ అంటే ఒక పల్సర్ ఉండదు కదా, వందల పల్సర్లు ఉంటాయి, అవునా? హీరో హోండా వందల బళ్ళు ఉంటాయి, సుజుకి యాక్సెస్ బళ్ళు వందల బళ్ళు ఉంటాయి. ఎలా చెప్పగలరు? కలర్లు కూడా సేమ్ ఉంటాయి. మరి నెంబర్ ప్లేట్ లేకుండా ఎలాగా? కనీసం మన ఇంట్లో అయితే ఎవరో వెళ్తే వెళ్తే ఎవడో స్నాచింగ్ చేసాడు అనుకో, నెంబర్ ప్లేట్ ఉంటే కనీసం చెప్పగలిగితే నెంబర్ బండి ఆపుతారు. నెంబర్ ప్లేట్ లేదంటే వాడు చక్కగా వెళ్ళిపోతాడు మాయ, అవునా? మన ఎదురుగానే పోలీసు ఎదురుగా కూడా వెళ్ళిపోతాడు, ఆపలేదు.